నువ్వు కానీ.
Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? ఆఫీస్ నుంచి అయితే ఇప్పుడే వచ్చాను. కొంచెం నడిచినా చాలు వెంటనే చెమటలు పట్టేస్తాయి నాకు, అదేంటో తెలియదు. కానీ నేను ఆఫీస్ నుంచి రాగానే మా అమ్మ ఏదో ఒకటి చేసి పెడుతూ ఉంటుంది. కూతురు అలసిపోయి వస్తుంది కదా, ఆఫీస్లో ఎక్కువ వర్క్ చేసి అలసిపోయి వస్తుంది కదా అని చెప్పి ఇందాక తినడానికి ఏదో ఒకటి పెడుతుంది. అలాగే ఈ రోజైతే మొక్కజొన్న పొత్తులు ఉడకబెట్టింది. ఉత్తి మొక్కజొన్న పొత్తులు ఉడకబెట్టింది. దీంట్లో కనుక ఉప్పు, కారం, నిమ్మకాయ మొత్తం కలిపి మిక్సీ చేసి రాసుకుంటే నిమ్మకాయతో అబ్బా భలే ఉంటుంది అబ్బా. అంత ఓపిక లేదులేండి ఇప్పుడు రాసుకునే అంత ఓపిక లేదు, కానీ అందుకే ఎలానే తినేస్తున్నాను డైరెక్ట్గానే. మా ఇంటి దగ్గర అయితే కింద కాలువలు కడుతున్నారు. అది ఫోర్ డేస్ అయ్యింది. ఫోర్ డేస్ నుంచి పనులు చేస్తూనే ఉన్నారు. ఫస్ట్ రోజు కాలువలు తవ్వేశారు. ఆ తవ్వేసింది కాస్త నాలుగు రోజుల నుంచి ఆ తవ్వింది అలాగే ఉంచేశారు. ఇప్పటికీ కొంచెం వర్క్ అయితే అయ్యింది. కాకపోతే ఆ కాలువ కదా, ఆ కాలువ వాటర్ అయితే వాడకుండా ఉండరు కదా ఎవరును. అక్కడ వాటర్ అయితే లీకేజ్ అయిపోతుంది. లీకేజ్ అంటే ఎవరొకరు వాడుతూ ఉంటారు కదా, కొంచెం వాటర్ అయితే వచ్చేస్తుందని చెప్పి లోపల క్లాత్ చుట్ట పెట్టేసి క్లాత్ పెట్టేశారు. అయినా సరే వాటర్ వచ్చేస్తుందని చెప్పి ట్యాంకులు పైకి వెళ్ళి ట్యాంకులు వాళ్ళు కూడా తిప్పేశారు. సో ఎవరు వాటర్ వాడడానికి వీల్లేదన్నమాట. మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు వాటర్ వాడకుండా ఉండాలంటే ఎంత కష్టమో, చాలా కష్టము.
కాలువ తవ్వి నాలుగు రోజులు.
కానీ ఒకరోజు ఓపిక పెడితే చాలు, కాలువ మాత్రం నీట్గా అయిపోతుంది కదా అని చెప్పి మేము వాడకుండా అయితే ఉంటున్నాము. చాలా కష్టంగా ఉంటున్నాం అది కూడా. ఇంకా ఆ నైట్కి మాత్రం వాడేసాము. ఇంకా నెక్స్ట్ రోజు వచ్చేటప్పటికి దాని మీద ప్లాస్టింగ్స్ ఉంటాయి కదా, ఆ ప్లాస్టింగ్ కూడా వేసేసారు. అంటే ఈ రోజు కూడా బందే అనమాట. ఈరోజు కూడా బందే, ఏ వాటర్ వాడడానికి వీల్లేదు. పైన ట్యాంకుల దగ్గర వాళ్ళు కట్టేశారు, కింద క్లాత్లు పెట్టేశారు, అన్నీ పెట్టేశారు. ఇంకొంచెం సేపు ఆరిపోతే కనుక అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలి వాడుకోవడం అయితే. మాది ఇంకా పక్క వాళ్ళది కూడాను, పక్క వాళ్ళది అయితే మార్నింగే అయిపోయింది. సో సేమ్ రోజు ఆ మరుసటి రోజు కూడా నేను ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ సేమియా, కొంచెం సేమియా, కొంచెం సగ్గు బియ్యం ఉంటే సేమియా చేసేస్తుంది. దాంట్లో కొంచెం పాలు కూడా వేసింది. కొంచెం పాలే ఉన్నాయి, ఎన్నో పాలు లేవు. ఇంక అలా సేమియా చేసేయడం, నేను వచ్చి ఇంటికి వచ్చిన వెంటనే ఆ సేమియా తినేయడం. బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది తింటుండే. నేను తినేసాను. తినేసి అలా బయటకు వెళ్తుంటే పక్కింటి పిల్లలు బయట కనిపించారు. సేమియా ఉంది కదా వాళ్ళకి ఇద్దామని చెప్పి రెండు గ్లాసుల్లో వేసి సేమియా వాళ్ళకి ఇచ్చాను. వాళ్ళకి ఇచ్చినట్టు ఇచ్చి రిటర్న్ కూడా మాకు వచ్చింది. మాకు ఎటు వచ్చిందో చూడండి, నేరేడు పళ్ళు. వాళ్ళ చిన్నపిల్లలే ఈ తోట ఎలాగొచ్చింది మేము ఇచ్చామని చెప్పి వాళ్ళు కూడా ఇవ్వాలని చెప్పి థాట్. నాకైతే అప్పుడు ఒక చిన్న వీడియో గుర్తొచ్చింది. ఒక బస్సులోని బ్యాక్ సీట్లో కూర్చున్న అతను చిప్స్ తింటూ ఉంటుంటే ఆ చిప్స్ వచ్చి పక్కనున్న ముందున్న బేబీకి ఇస్తుంటే ఆ బేబీ కూడా దీనికి పాల బాటిల్ పాల బాటిల్ ఇస్తుంది కదా, సేమ్ అదే గుర్తొచ్చింది ఇక్కడ సిచ్యువేషన్ కూడా. మనం చిన్నపిల్లలు ఏదైతే ఇస్తామో మనకి అదే తిరిగి వస్తుందని చెప్పి. ఎలాగో ఖాళీగానే ఉన్నాను, చాలా రోజులు అయిపోయింది ఐబ్రోస్ చేయించుకొని, అందుకని చెప్పి ఐబ్రోస్ చేయించుకోవడానికి వచ్చాను. చూసారా, ఐబ్రోస్ కూడా చాలా ఒత్తుగా అయిపోయి చాలా రోజులు అయింది చేయించుకొని.
ఎక్కడికి వెళ్ళలేదు ఐబ్రోస్ చేయించుకోవడానికి కూడా. మా ఇంటి దగ్గరే పక్కనే ఉంటుంది ఒక అక్క, తన దగ్గరికి వెళ్ళి చేయించుకున్నాను. ఒక టూ టైమ్స్ చేయించుకున్నాను అనుకుంటా తన దగ్గరే. తన పిల్లలు వీళ్ళు, పాప చిన్న బాబు. వాళ్ళతో మాట్లాడుతుంటే పాప వచ్చి సిగ్గుపడిపోతుంది, బాబు మాత్రం ఏమనుకుంటే అలా క్యూట్ క్యూట్గా భలే అనిపిస్తున్నాడు. చూసారా ఎంత పెద్దవి అయిపోయో ఐబ్రోస్, చాలా పెద్దవి అయిపోయాయి. ఎన్ని ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అయిపోయిందేమో నేను చేయించుకుని. వాళ్ళ అమ్మ అలా ఐబ్రోస్ చేస్తూ ఉంటే నేను పాపతో కొంచెం కొంచెం సేపు ఆడుకుంటూ ఉన్నాను.
బీసీలా దానికి చెప్పు, ఇవేంటి?
మొత్తానికి అయితే నా ఐబ్రోస్ అయితే అయిపోయింది.
బియా?
ఎలా ఉన్నాయో చెప్పండి. ముందు దానికి ఇప్పుడు దానికి చాలా తేడా వచ్చింది. చాలా రోజులు అయిపోయింది కదా చేయించుకుని.
కదా.
చాలా బాగుంది, నాకైతే నచ్చింది. చుట్టుపక్కల ఇంటి దగ్గర ఎవరైనా ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, వాళ్ళు ఎక్కడున్నారో చెప్తాను.
బాయ్ చెప్పవా?
ఈ వీడియో అయిపోతుంది.
నువ్వు చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, చేత్తో చెప్పు.
ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
బాయ్ బాయ్.
ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దామే.
దా, చేత్తో చేత్తో ఇవ్వాలి.
Okay, tata, bye bye.
బాయ్ బాయ్.